ఒప్పించుకోలేరు. ప్రభా, ఈ విషయంలో నా చాయిస్ వదిలేయండి ప్రభా. లేదండి, అది ఏ విషయమైనా, అది చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే దేవుని చాయిస్. మీకు ఒకటి తెలుసా అండి, Shrestha ఒక షాపింగ్కి వెళ్ళేటప్పుడు కూడా ఏమని ప్రార్థన చేసుకుంటుంది తెలుసా? తన అనుభవం అది. ప్రభా, నీ చిత్తం నాకు తెలియచేయండి, ఏది కొనుక్కోవాలో కూడా నాకు జ్ఞానం ఇవ్వండి, నీ చిత్తానుసారమే నన్ను నడిపించండి. మా అందరి ప్రార్థన అదే. ఒక షాపింగ్కి వెళ్ళినా సరే దేవుని చిత్తము కోసమే మేము అడుగుతాం. ఒక చిన్నది కొనుక్కోవాలన్నా సరే, ఒక్కొక్కసారి మాకు ఏది అంటే కొన్ని వాల్యుబుల్ కొనుక్కోవాలనుకున్నప్పుడు కొన్ని విషయాల్లో దేవుని చిత్తము తెలుసుకునే ముందుకు వెళ్తాం. దేవుడు మనతో మాట్లాడతాడు సూటిగా. అలాగే షైని కూడా ఒక్కొక్కసారి చెప్తూ ఉంటుంది తన అనుభవాలు. దేవుడు ఇలా చెప్పాడు మమ్మీ, ఈ వాక్యం వచ్చింది మమ్మీ అంటే దీని ప్రకారం మనము కొనుక్కుందాం. చూడండి, చిన్న చిన్న విషయాల్లో కూడా అందరూ అలా ఉండాలని మేము అనము, అది మా అనుభవం. దేవుని దగ్గర మేము పెట్టుకున్నటువంటి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాల ప్రకారం ఆ చిన్న షాపింగ్ విషయంలో కూడా మేము ఏం చేస్తాం, ప్రభా నీ చిత్తమే, నీ చిత్తమే. అందరూ షాపింగ్ కూడా వెళ్ళేటప్పుడు నీ చిత్తమే ప్రభా, ఇదే కొనుక్కోవాలా అదే కొనుక్కోవాలా, నాకు నేర్పించు ప్రభా, నేను వెళ్ళమని నేను అనట్లేదు, ఆ బోధ నేను చెయ్యట్లేదు, తన అనుభవం నేను మీకు చెప్తున్నాను. అలాంటిది ఇంకా పెద్ద పెద్ద విషయాలకు వస్తే ఎలా నిర్ణయాలు తీసుకుంటామండి? సజీవ యాగముగా.